హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈ vlog వచ్చేసి క్రిస్మస్ నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే రోజు అందరికీ తెలిసిందే కదా, కర్రీ పండగ అంటారు మా సైడ్ అయితే. ఎందుకంటే ఆ రోజు నాన్ వెజ్ తెచ్చుకొని వండుకుంటారనమాట. సో మేమైతే ఏం వండుకోలేదు, ఎందుకంటే క్రిస్మస్ రోజే మేము నాన్ వెజ్ చేసుకున్నాం కదా, చికెన్ కర్రీ, పలావు. సో మేమైతే క్రిస్మస్ రోజే చేసుకుంటాము, ఎందుకంటే అమ్మ అందరి రిలేటివ్ని పిలుస్తుంది కదా. సో నెక్స్ట్ డే రమ్మంటే ఎవరు రారు, అందుకని హాటు స్వీటు అన్నీ ఒక్కరోజే చేసుకుంటాము. ఇంకా చెప్పాను కదా, బాబుకైతే ఇంకా కొంచెం వామిటింగ్స్ అలాగా అయ్యాయి అనేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. ఇంకా మా వాడికి మా మరిది బయట నుంచి అయితే ఇడ్లీ తీసుకొచ్చారు. ఇంకా వాడికైతే ఒక్క ఇడ్లీ తిన్నాడు, ఇంక అంతే అనమాట. సో ఇంకా నెక్స్ట్ డే అంటే ఎన్ని పనులు ఉంటాయి కదా, అన్నీ కడుక్కోవడం తుడుచుకోవడం ఇలాగ ఉండిపోతుంది. సో మా అమ్మ అయితే ఫుల్ బిజీ బట్టలు ఉతకడంలో. ఇంకా ఆ రోజే అంటే పండగ రోజే వాటర్ వచ్చాయి. సో ఆ రోజైతే ఇంకేం ఎలాంటి పని పట్టుకోలేదు, ఓన్లీ బట్టలు ఉతుకునే పని అనమాట. సారీ, అంటే నెక్స్ట్ డేకి అయితే ఇవి పెట్టుకున్నాము. సో ఇంకా పండగ రోజు ఎక్కువ బట్టలు అయిపోయినాయి. వాష్ చేసి అలా వేసామో లేదో ఫుల్ వర్షం, అంటే వర్షం చినుకులు పడుతున్నాయి అన్నమాట. సో ఇంకా బట్టలు వేసుకోవడానికి కూడా లోపల స్పేస్ లేదు. ఒక 2 తాళ్ళేమో ఇంట్లో కట్టిందమ్మ, కానీ ఇక్కడ చూస్తేనేమో ఎక్కువగా ఉన్నాయి. కాసేపు అయ్యాకైతే ఇంకా వెదర్ అయితే నార్మల్ అయిపోయింది. మా చిట్టి తల్లికి ఎప్పుడు నేను అంటే రబ్బర్లతో వేస్తాను ఒక పిలక కానీ అలాగా. ఫస్ట్ టైం అనమాట చిట్టి తల్లికి ఇలాగా రిబ్బన్లతో కట్టడము. సో మా చిట్టి తల్లికి ఇలా వేస్తుంటే నా చిన్నతనం గుర్తొచ్చింది. మేము నలుగురం ఉన్నా కానీ మా అమ్మ ఓపికతో ఇలాగ పెద్దగా జడలు కట్టడం కానీ చిన్నగా బుడ్డ జడలు కట్టడం కానీ చేసేది. సో మా చిట్టి తల్లి మాత్రం అంత వెరైటీగా అనిపించింది. సో ఈ అమ్మాయి వీడియో తీస్తుంది కదా, తిను మా అన్న కూతురు, మా కోడలు అనమాట. మేము రాజస్థాన్ నుంచి వచ్చామని పలకరించడానికైతే తను చదువుకునేది వేరేదనమాట, ఇక్కడికి వచ్చింది. సో ఇన్స్టాలో రీల్ చేస్తూ ఉంటుంది. మా బుడ్డది కూడా కలిసిపోయిందనమాట, చేసేస్తుంది. సో తన్ని ఫాలో అవ్వాలనుకుంటే జయంతి అమ్ములు అనేసి ఇన్స్టా ఐడి ఉంది, అక్కడ మీరు ఫాలో అవ్వచ్చు. ఇంకా మా ఇంట్లో ఉన్న బుడ్డ పిల్లలు మా రెండో అక్క వస్తుంటే ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. మా బుడ్డోడు కూడా చూసి పెద్దమ్మ పెద్దమ్మ అంటూ ఇంకా కింద ఖర్చు కూడా వదిలేసిపోయినాడు. అక్క వస్తూ వస్తూ ఇంకా బుడ్డలు ఉంటాయి కదా, పల్లీలు, పచ్చి పల్లీలు ఇప్పుడు బాగా దొరుకుతాయి కదా. సో ఇవి పాల పల్లీలు అనమాట, భలేగా ఉన్నాయండి. ఒక్క డబ్బా వచ్చేసి 50 రూపీస్ అంట. అదే రాజస్థాన్లో అండి కిలో వచ్చేసి 200 రూపాయలు. సో ఆలోచించండి ఇక్కడికి అక్కడికి ఎంత తేడాగా ఉందో అనేది. సో ఇక్కడ నేను వచ్చినప్పుడు ఈ డిసెంబర్లో వచ్చినప్పుడు అయితే కిలో వచ్చేసి టమాటాలు 5 రూపాయలు 10 రూపాయలు ఉందండి. అదే నేను వచ్చిన టైంలో రాజస్థాన్లో కిలో 70 రూపాయలు. సో ఆలోచించండి, ఒక Central government ఉద్యోగం చేసే వాళ్ళకి పైసా మిగలదండి. ఒకసారి మీ ఇంట్లో ఎవరైనా కానీ ఏ డిపార్ట్మెంట్లోనైనా సెంట్రల్గా చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, చేసిన సంపాదన అంతా తినడానికే మాత్రమే అయిపోతుంది. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మీ ఇళ్ళల్లో ఎవరైనా కానీ బయట వేరే స్టేట్లో ఉండే వాళ్ళని అడగండి, ఎంత కష్టంగా ఇంకా పిల్లలు ఉన్నారంటే వాళ్ళ చదువులకి ఫుడ్కి అస్సలు వచ్చిన జీతం అంతా ఇలాగే అయిపోతుంది. బయట ఉండి పిల్లల్ని చదివించాలన్నా మనం బ్రతకాలంటే కూడా చాలా కష్టం అండి. అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఇంటి దగ్గర ఉండి ఏదో గవర్నమెంట్ ఉద్యోగం అంటే స్టేట్లో చేసే వాళ్ళదే చాలా బెస్ట్ అని చెప్తాను నేను. నిజంగా వేరే స్టేట్లో వెళ్ళి ఇంత జీతం వస్తుందంటే ఇంతేనా అని అంటారు.
సెంట్రల్‌లో చేసే వాళ్ళకి లక్షల్లో అయితే జీతం రాదండి. ఏమంటే సెంట్రల్‌లో కొన్ని రెస్పెక్ట్‌గా ఉండే కొన్ని జాబులను బట్టి చూసి ఇష్టపడి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. జీతం కోసం కోసం వెళ్ళే వాళ్ళు కాదు. సో మన ఊర్లో ఉంటూ మన వాళ్ళ మధ్యలో ఉంటూ వచ్చిన కొద్ది సంపాదనే సంతోషంగా ఉంటుంది. వేరే ఊర్లో పట్టుకొని వెళ్ళినా కానీ ఎంత హ్యాపీనెస్ ఉండదు. ఎందుకంటే వచ్చిన జీతము అంతా కూడా మనము అక్కడ ఉండడానికే, ఇద్దరు పిల్లలు ఉన్నాయి చూసుకోవడం అంటే మరీ కష్టము. సో ఇలా ఉంటుంది. ఇన్కేస్ మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటే Central government వాళ్ళని అసలు చేసుకోవద్దండి.
నా ఎక్స్పీరియన్స్ అనమాట. ఇన్కేస్ మీకు తెలుసుకోవాలంటే మీ రిలేటివ్స్లో ఎవరైనా కానీ వేరే స్టేట్లో సెంట్రల్లో జాబ్ చేసే వాళ్ళని ఉంటే అడగండి, ఇంటికి దూరంగా ఎంత కష్టంగా ఉంటుందో. సో అదే అనమాట. ఇంకా మా కోడలి పిల్ల వచ్చింది కదా, సో సాయంత్రం ఈవినింగ్ ఏదన్నా తనకి తినిపించి ఇంకా ఇంటికి వెళ్ళిపోతానంటే సరే అనేసి అందరం అయితే చాట్ తినడానికి అయితే వచ్చేసాము. సో ఇది అండి vlog. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైనా నా కొత్త ఛానల్ అంటే ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. ఇంకా నా ఫోన్కు ఉన్నటువంటి స్క్రీన్ గార్డ్ పోయింటే అది కవర్ వేయించేసుకొని ఇంకా నేనైతే ఇంటికైతే బయలుదేరుతున్నాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవ్వండి. ఇన్స్టా ఐడి కూడా ఉంది, అక్కడ కూడా నన్ను ఫాలో అవ్వచ్చు. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.